ప్రతి ఒక్కరూ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతపై అవగాహన మరియు బాధ్యత కలిగి ఉండాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
బుధవారం ఉదయం Tirupati కచ్చపి ఆడిటోరియంలో మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతపై అవగాహన కలిగి బాధ్యతగా ఉండాలని కోరారు. ప్రతి సంవత్సరం గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అనుసంధానం చేసుకుంటూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతోందని తెలిపారు. ప్రతి సంవత్సరం 3-4 రోజులు ఈ కార్యక్రమం చేపడుతున్నారని, కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా 2 వారాల ముందు నుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కృష్ణా జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చాలా కాలంగా పేరుకుపోయిన చెత్తను టార్గెట్ లాగా పెట్టుకుని సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు ప్రణాళికాబద్దంగా కమిషనర్ వారి చొరవతో క్లీన్ అండ్ గ్రీన్ చేసి Tirupati పట్టణాన్ని శుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే తిరుచానూరు పంచాయతీలో రోడ్డు పక్కన దాదాపు 60 అడుగుల వెడల్పు, అర కిలోమీటర్ పొడవు, 15 అడుగుల ఎత్తులో గత 30 సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను గుర్తించి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా స్పెషల్ డ్రైవ్ కింద తీసుకుని సుమారు 2015 టన్నుల చెత్తను 600 లోడ్లను ట్రాక్టర్ల ద్వారా తొలగించి ఆ స్థలాన్ని మినీ పార్కుగా ఏర్పాటు చేయడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. దీనివల్ల చుట్టుపక్కల నివసించే ప్రజలు సంతోషం వ్యక్తపరిచారని తెలిపారు. క్లెన్లీనెస్ అనేది కేవలం ప్రభుత్వమే కాకుండా ముఖ్యంగా ప్రజలందరూ బాధ్యత కలిగి ఉండాలని, తడి పొడి చెత్త ఇంట్లోనే వేరు చేసి చెత్తబండికి ఇవ్వాలని తెలిపారు. ప్రతి ఒక్క పౌరునికి స్వచ్ఛత మీద అవగాహన కలిగి ఉండాలని, అలాగే ఎన్జీఓలు, విద్యార్థులు, ప్రభుత్వోద్యోగులు భావితరాల వారికి ఆదర్శంగా ఉంటూ ఎటువంటి జబ్బులకు లోను కాకుండా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి శుక్రవారం డ్రై డే జరుపుకోవడం వల్ల డెంగీ, మలేరియా వ్యాధులను అరికట్టవచ్చని తెలిపారు. జిల్లా సుమారు 700 మంది ఎస్డబ్ల్యూపీసీ కేంద్రాలను వాడకంలోకి తీసుకువచ్చి చెత్త నుండి సంపద సృష్టించాలన్నారు. Tirupati మున్సిపాలిటీలో మురుగునీటిని శ్రీకాళహస్తి ఎలక్ట్రో కాస్టింగ్ వారికి విక్రయించడం జరుగుతోందన్నారు. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుందని తెలిపారు. ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి పారిశుధ్య కార్మికులు వెన్నెముక లాంటి వారని, వారు ఎన్నో వ్యాధులకు గురైనా వారి విధుల పట్ల అంకితభావంతో ఎంతగానో శ్రమించారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అంకితభావంతో పనిచేసి మెరుగైన పనితీరును కనపరిచిన పారిశుధ్య కార్మికులకు దుశ్శాలువలతో సన్మానించారు. మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ మహాత్మాగాంధీకి నివాళిగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ద్వారా గత 2 వారాలుగా Tirupati పట్టణంలో స్వచ్ఛతపై ప్రతిరోజు మహిళలకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పారిశుధ్య కార్మికుల చేత క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరిగిందని తెలిపారు. శానిటరీ వర్కర్స్ అందరూ అంకితభావంతో వారి విధులను నిర్వర్తించారని తెలిపారు. స్వచ్ఛత అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని, ప్రతి ఒక్కరిలో మార్పు తప్పకుండా రావాలని, అప్పుడే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంటాయని, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి టాటా క్యాన్సర్ వారు కార్మికులకు ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించారని, ఎస్బీఐ వారు సోషల్ సెక్యూరిటీ కల్పించారని, ఐఓసీఎల్ వారు పారిశుధ్య కార్మికులకు పీపీఈ కిట్లు అందించారని, కిట్టు ఖాదీ బండార్ వారు కార్మికులకు ఉచితంగా 500 టీషర్ట్లు పంపిణీ చేశారని వారికి కమిషనర్ ప్రశంసాపత్రాలిచ్చి అభినందించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గత 15 రోజులుగా నిర్వహించిన వివిధ ఆటల పోటీల్లో వేస్ట్ టు ఆర్ట్ పోటీల్లో పాల్గొని గెలుపొందిన విద్యార్థులకు మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండవ బహుమతిగా 8,000 రూపాయలు, మూడవ బహుమతిగా 5,000 రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తుడా మాజీ chairman Narasimha Yadav, DM&HO Srihari, municipal అధికారులు, ఇంజనీర్లు, సంబంధిత అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
17th నుంచి ఈరోజు అక్టోబర్ 2 వరకు మనకి ఈ స్వచ్ఛతా హై సేవ 2024 కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలు లేదంటే మనకి ఎన్నో రోజుల నుంచి లాంగ్ స్టాండింగ్ ఉన్నటువంటి డంప్స్ కానీ, లేదంటే మనకి ఎన్నో చోట మన చాలా సంవత్సరాల నుంచి అవి పేరుకుపోయి అక్కడే అలా ఉండుంటాయి. వాటన్నిటిని కూడా ఒక టార్గెట్ కింద పెట్టుకొని గడిచిన 15 రోజుల్లో చాలా చోట్ల మనము వాటిని క్లీన్ చేసి మళ్ళీ వాటిని ఉపయోగపడే విధంగా తీసుకురావడం జరిగింది. శానిటేషన్ వర్కర్స్ నిజంగా వాళ్ళు చేసే పని చాలా కష్టం, చాలా ఇబ్బంది. వాళ్ళు చేసే పని నిజంగా ఎన్నో డిసీజ్ అంటే వ్యాధులు కూడా బారవుతుంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా రోజు మీరు అందరు లేసేటప్పటికల్లా సిటీని క్లీన్గా ఉంచాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు అన్ని షిఫ్ట్స్లో. సో మరొకసారి అలాంటి కష్టపడే వాళ్ళందరి కోసం మనం మైండ్లో పెట్టుకొని మన పరిశుభ్రాల్ని మనం మంచిగా ఉంచుకుంటామని ఒక ప్రతిజ్ఞ తీసుకుంటూ.